Man of masses N T R, Bollywood star hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న వార్ టూ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. బ్లాక్ బస్టర్ చిత్రాలను రూపొందిస్తున్న Y R F latest movie War two గురించి చిత్ర దర్శకుడు అయాన్ మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. ఇండియన్ సినిమాలో ఐకానిక్ స్టార్స్ అయిన హృతిక్ అలాగే ఎన్టీఆర్ మధ్య ఫైట్ అందరినీ ఆకర్షించేలా కథను రూపొందించడంలో తాను ఎక్కువగా సమయాన్ని వెచ్చించినట్లు ఆయన పేర్కొన్నారు. అయాన్ ముఖర్జీ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఎందరో ఇష్టపడిన వార్ సినిమాకు కొనసాగింపుగా ఫ్రాంచైజీని రూపొందించడం, దానిపై నాదైన ముద్ర వేయాలనుకుని కష్టపడటాన్ని ఓ పెద్ద బాధ్యతగా భావిస్తున్నాను. వార్ టూను డైరెక్ట్ చేసేటప్పుడు నా తొలి చిత్రాన్ని డైరెక్ట్ చేసినట్లే భావించాను. బ్లాక్ బస్టర్ ఫ్రాంచైజీలో మన సినిమా అనేది భాగమయ్యేలా చూసుకోవాలి, లేకపోతే ఆనందం ఉండదు. ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అయిన సినిమాను ముందుకు తీసుకువెళ్తున్నప్పుడు దానికంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంటుంది. వారితో పాటు దేశంలోని ఇద్దరి సూపర్ స్టార్ ఫ్యాన్స్ను ఈ జర్నీలో భాగం చేయాలి. నిజాయితీగా చెప్పాలంటే ఓ దర్శకుడిగా ఇలాంటి భావనను కలిగించడానికి పూర్తిగా నిమగ్నమయ్యాను. ప్రేక్షకులకు ఓ సరికొత్త థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అందించేలా వార్ టూ చిత్రాన్ని రూపొందించాం. ఎన్టీఆర్ హృతిక్ మధ్య ఉండే సంఘర్షణ అనేది అందరికీ కనెక్ట్ అయ్యేలా కథను, అందుకు తగినట్లు యాక్షన్ సన్నివేశాలను రూపొందించాం. ఇండియన్ సినిమాలోని ఇద్దరు బిగ్గెస్ట్ స్టార్స్ ఒకచోటికి చేరేలా వార్ టూ సినిమా చేసింది. వీరిద్దరి కలయికలో సినిమా ఎలా ఉంటుందోనని అభిమానులు అటు ప్రేక్షకులు ఎగ్జైటెడ్గా ఉంటారో వారి అంచనాలేంటో కూడా నాకు తెలుసు. అలాంటి వారు థియేటర్స్కి వచ్చినప్పుడు వారికి లైఫ్ టైం ఎక్స్పీరియన్స్లా ఈ సినిమా ఉండాలనే ఆలోచించి రూపొందించామన్నారు. ఇండియన్ సినిమా సెలబ్రేషన్ చేసుకునేలా వార్ టూ చిత్రాన్ని తెరకెక్కించాం. హృతిక్ అలాగే ఎన్టీఆర్ కలయికలో గూస్ బంప్స్ తెప్పించే సన్నివేశాలతో గొప్ప థియేట్రికల్ అనుభవాన్ని ఈ సినిమా అందిస్తుందని కూడా చెప్పారు.